హాయ్ అండి, అందరికీ నమస్కారం. డిసెంబర్11 మూడవ లక్ష్మీ గురువారం ఐశ్వర్య దీపం వెలిగించండి, అఖండ ధనలాభం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. మార్గశిర మాసంలో వచ్చే లక్ష్మీ వారాలు చాలా విశేషమైనవి. ఈ డిసెంబర్ నెలలో వచ్చే ప్రతి గురువారాన్ని లక్ష్మీ వారంగా పరిగణిస్తారు. డిసెంబర్ 11వ తేదీన గురువారం నాడు మూడో లక్ష్మీవారం వచ్చింది. కాబట్టి ఈ లక్ష్మీ గురువారం రోజున లక్ష్మీదేవిని పూజించిన వారికి భోగభాగ్యాలు చేకూరుతాయని విశ్వాసం. ముఖ్యంగా ఈ లక్ష్మీ గురువారం రోజున ఎవరైతే ఐశ్వర్య దీపాన్ని వెలిగిస్తారో అలాంటి వారికి విపరీతమైన ఐశ్వర్యం సిద్ధిస్తుంది. కాబట్టి ఈ గురువారం రోజున లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, అలాగే ఐశ్వర్య దీపం ఎలా వెలిగించాలి, పాటించాల్సిన పరిహారాలు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ గురువారం రోజున ఎవరైతే లక్ష్మీదేవిని పూజిస్తారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. కాబట్టి ఈ గురువారం నాడు స్త్రీలు తెల్లవారుజామునే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు ముగ్గులు వేసి గుమ్మాన్ని అందంగా అలంకరించుకోవాలి. ఇంటి గుమ్మాన్ని లక్ష్మీ రూపంగా పోలుస్తారు. కాబట్టి ఈ గురువారం రోజున మీ ఇంటి గుమ్మం ఎంత అందంగా ఉంటే అంత ఐశ్వర్యం మీ ఇంటికి వరిస్తుంది. లక్ష్మీ వ్రతాన్ని ఆచరించే ముందు పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. దేవుని పటాలను శుభ్రపరిచి పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటాన్ని విశేషంగా అలంకరించుకోవాలి. లక్ష్మీదేవి పటానికి గంధం బొట్లు పెట్టి గులాబీ పూలతో నిండుగా అలంకరించాలి. అయితే ఈ రోజున లక్ష్మీ పూజ చేసేవారు విశేషంగా ఐశ్వర్య దీపం వెలిగిస్తే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. అంతటి శక్తి ఈ ఐశ్వర్య దీపానికి ఉంటుంది. లక్ష్మీవారాల్లో వెలిగించే ఐశ్వర్య దీపానికి ఇంకా రెట్టింపు శక్తి ఉంటుంది. ఐశ్వర్య దీపం అంటే ఉప్పుతో వెలిగించే దీపాన్ని ఐశ్వర్య దీపం అని అంటారు. మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఉప్పు దీపం వెలిగించాలి. ఐశ్వర్య దీపానికి కావలసిన సామాగ్రిని ముందుగానే సిద్ధం చేసుకోండి. పావు కిలో కల్లుప్పు, ఒక పెద్ద మట్టి ప్రమిద, అలాగే 2 చిన్న మట్టి ప్రమిదలను ముందుగానే సిద్ధం చేసుకొని పెట్టుకోండి. లక్ష్మీదేవి పటం ముందు ఒక చిన్న ముగ్గు వేసి ముగ్గు పైన పసుపు కుంకుమలను వేసి ఈ ముగ్గు పైన ఒక పళ్ళెం కానీ విస్తరాకును కానీ పెట్టుకోండి. తర్వాత ఒక పెద్ద మట్టి ప్రమిదను తీసుకోండి. ఈ ప్రమిదకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. తర్వాత 3 గుప్పిళ్ళ రాళ్ల ఉప్పును తీసుకొని పెద్ద ప్రమిదలో పోయండి. ఉప్పును ప్రమిదలో పోసేటప్పుడు మౌనంగా ఉండాలి, ఎవరితోనూ మాట్లాడకూడదు. అప్పుడే మంచి ప్రతిఫలం లభిస్తుంది. తర్వాత ఈ ఉప్పు పైన పసుపు కుంకుమలు చల్లి ఉప్పును ముట్టుకుని నమస్కారం చేసుకోండి. తర్వాత 2 చిన్న మట్టి ప్రమిదలను తీసుకొని వాటికి కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఈ చిన్న ప్రమిదలను ఒకదాని మీద ఒకటి పెట్టుకోండి. ఇప్పుడు ఈ చిన్న మట్టి ప్రమిదలో ఆవు నెయ్యిని పోసి 2 ఒత్తులను ఒకటిగా చేసి దీపం వెలిగించాలి.
ఈ ఉప్పు దీపాన్ని పూలతో అందంగా అలంకరించి మీకున్న సమస్యలు గురించి చెప్పుకొని అలాగే మీ మనసులో ఉన్న కోరికలను అలా లక్ష్మీదేవికి చెప్పుకుంటూ నమస్కారం చేసుకోండి. ఈ ఉప్పు దీపాన్ని వెలిగించేటప్పుడు అగరవత్తితో కానీ ఏకహారతితో కానీ ఉప్పు దీపం వెలిగించాలి. ఇక పూజలో నైవేద్యంగా పరమాన్నం నివేదించాలి. ఇలా ఉప్పు దీపం వెలిగించిన తర్వాత లక్ష్మీ వెంకటేశ్వర స్వామి స్తోత్రం చదివితే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. లేదా కనకధార స్తోత్రం చదవండి. ఈ స్తోత్రాలు చదవలేని వారు ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. చివరిగా లక్ష్మీదేవికి హారతి ఇచ్చి ధూపం సమర్పించి 3 ప్రదక్షిణలు చేసి తలపైన అక్షింతలు వేసుకొని ఉప్పు దీపానికి నమస్కారం చేసుకోండి. గురువారం ఉదయం ఇలా ఉప్పు దీపం వెలిగించి సాయంత్రం సమయంలో ఆ ప్రమిదలో ఉన్న ఉప్పును తీసేసి ఎవరూ తొక్కని ప్రదేశంలో వేయండి. లేదంటే ఆ ఉప్పుని నీటిలో కలిపి సింకులో పోయండి. ఈ గురువారం సాయంత్రం సమయంలో గుమ్మం ముందు 2 దీపాలను వెలిగించండి. ఇంటిపై దేవతలు ఆశీర్వాదం కలుగుతుంది. ఈ లక్ష్మీ గురువారం రోజున స్త్రీలు ఉపవాసం ఉంటే సుమంగళి ప్రాప్తి లభిస్తుంది. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహంతో భర్త ఆదాయం పెరుగుతుంది. ఈ గురువారం నాడు ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకొని ఇందులో కొంచెం రాళ్ల ఉప్పును వేసి మూట కట్టి మీ ఇంటి గుమ్మం ముందు కట్టండి. మీ ఇంటికి ఉన్న దరిద్రం మొత్తం తొలగిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఐశ్వర్య దీపం వెలిగించిన ఇంట్లో శాశ్వతంగా ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఈ గురువారం లక్ష్మీ పూజను చేసేవారు మీ పూజ గదిలో ఉన్న అమ్మవారి పటం ముందు 5 రూపాయ బిళ్ళలను పెట్టుకోండి. పూజ పూర్తయిన తర్వాత ఈ నాణాలను తీసి డబ్బు దాచే ప్రదేశంలో పెట్టుకోండి. దీనివల్ల మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. కాబట్టి ఇంతటి పవిత్రమైన ఈ లక్ష్మీ గురువారం రోజున ప్రతి ఒక్కరూ ఐశ్వర్య దీపాన్ని వెలిగించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. ఏ స్త్రీ అయితే మార్గశిర లక్ష్మీవార వ్రతాన్ని ఆచరిస్తుందో ఆ ఇంటికి సకల సంపదలు చేకూరుతాయని శాస్త్రవచనం. మార్గశిర లక్ష్మీవార వ్రతాన్ని ఆచరిద్దాం, లక్ష్మీ కటాక్షాన్ని పొందుతాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.